Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మా Shop Adress అయితే Hyderabad city, Karmanghat X Roads, Indira Nagendra cinema థియేటర్ల చౌరస్తా, 500079 pin code, Hyderabad. ఈ రోజు అయితే మీకోసం milletbiscuits అయితే తీసుకొని వచ్చాను. ఒక్క డబ్బా అయితే 100 రూపాయలకైతే సేల్ చేస్తున్నాను. 200 గ్రాముల డబ్బా, ఒక్క డబ్బా 100 రూపీస్, 99, 100 రూపీస్కి అయితే ఒక్క డబ్బా. ఎక్కడికైనా పంపిస్తాను. హైదరాబాద్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడికైనా సప్లై చేయమంటే చేస్తాను. ఒక డబ్బా 100 రూపీస్. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. సింపుల్గా కొరియర్ ఛార్జ్ మీరే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ బిస్కెట్లు 10 రకాలు ఏమేమంటే చెప్తాను, ఒకసారి చూడండి. కొర్రలు తాటి బెల్లం. 10 రకాల బిస్కెట్లు అయితే ఏమేమో చెప్తాను చూడండి. కొర్రలు తాటి బెల్లం, సజ్జలు తాటి బెల్లం, రాగులు తాటి బెల్లం, అశ్వగంధ తాటి బెల్లం, అన్ని మిల్లెట్స్ కలిపిన బిస్కెట్స్ తాటి బెల్లం, తర్వాత బాదం తాటి బెల్లం, తర్వాత ఓట్స్ తాటి బెల్లం, కాజు తాటి బెల్లం, అతి మధురం తాటి బెల్లం. 10 రకాల బిస్కెట్స్ అయితే తీసుకొని వచ్చాను. ఒక్క డబ్బా ఖరీదు అయితే 99, 100 రూపీస్. కొరియర్ ఛార్జ్ మీరు చెల్లిస్తే హైదరాబాద్, తెలంగాణ, ఏపీ ఎక్కడికైనా పంపిస్తాను. అరకిలో పంపించమన్నా పంపిస్తాను, రెండు డబ్బాలు పంపించమన్నా పంపిస్తాను. Okay, bye bye, thank you. ఈ చిన్న వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఒక dryfruits వీడియో, రోజు ఒక ఫుడ్ ఐటమ్స్ అయితే పెడుతున్నాను. Okay, bye bye, thank you.